paryavarana parirakshana మన అందరి బాధ్యత.
paryavarana పరిరక్షణ మన అందరి బాధ్యత.
మొక్కలు నాటుదాం,
మొక్కలు నాటుదాం,
పర్యావరణాన్ని రక్షిద్దాం.
పర్యావరణాన్ని
తరముల నాటి కథంట మన తదుపరి మిగలాలంట. కదపక చెరపక 10 కాలాలిది కాపాడాలంట.
ప్రభుత్వము ఎన్నో కోట్లు ఖర్చు పెట్టేసి మొక్కలు నాటిస్తుంది. మొక్కలు నాటుతారు, వాటిని పోషణ చేసే వాళ్ళు కాపాడేటోళ్ళు లేరు.
చచ్చిపోతాడు. I mean oxygen లేకపోతే.
అదే గిన్న చిన్న చెట్టు అయిందనుకో, కుండీలో అయిందనుకో, నలుగురికి కావాల్సిన oxygen ఇస్తుంది కదా.
oxygen సప్లై చేస్తుంది. So do not disturb.
ఇప్పటి వరకు అయితే నేను ఎవరితో డబ్బులు తీసుకోలేదు, ఫ్రీ సర్వీసింగే చేసేదాన్ని. మొక్కల దానం జరగాలనేది మా ముఖ్య ఉద్దేశం.
చెట్లు, మొక్కలు, గాలి, నీరు, వాటిని కాపాడుకోవటమే నా పని.
గ్యాస్ సిలిండర్లు ఎలా కొంటున్నామో oxygen కొనే కాలం వస్తుందని శాస్త్రవేత్తలు చెప్తూనే ఉన్నారు సార్.
కూడా ఎవరైనా సేవ చేయాలనుకునే వాళ్ళు కూడా మేడం కాంటాక్ట్ సేవ కూడా చేసుకోవచ్చు.
సమస్త ప్రకృతికి ప్రణామం.
paryavarana పరిరక్షణ
parirakshana మన అందరి బాధ్యత.
మనందరి బాధ్యత.
paryavarana parirakshana మన అందరి బాధ్యత.
paryavarana పరిరక్షణ మన అందరి బాధ్యత.
మొక్కలు నాటుదాం,
మొక్కలు నాటుదాం,
పర్యావరణాన్ని రక్షిద్దాం.
పర్యావరణాన్ని రక్షిద్దాం.
కాలుష్య రహిత
కాలుష్యరహిత సమాజాన్ని భావితరాలకు బహుమతిగా అందిద్దాం.
సమాజాన్ని భావితరాలకు బహుమతిగా అందిద్దాం. ఆకులు.
తొమ్మిది ఆకులు నాకు వచ్చింది.
మళ్ళీ ఏక బిల్వ కాదు, ఏక బిల్వ ఎంత? 2000. పారిజాతము బిల్వ కదంబరం పారిజాతము బిల్వాల చెట్లు అయితే ఇప్పటికి మేము స్టార్ట్ చేశాము. ఇన్ని ఇన్ని సంవత్సరాలు నేను దాదాపు 8 సంవత్సరాల నుంచి ఈ మొక్కలు దానం చేసే ప్రోగ్రాం స్టార్ట్ చేశాను. నా ఇలా ఎలా చేయాలనే ఆలోచన వచ్చేసిందంటే పర్యావరణంలో ఎంతో మార్పు తీసుకురావాలన్న ఆలోచనతో నేను ఇలా చేసేదాన్ని. ఈ విధంగా చేసుకుంటా ఇప్పుడు ప్రభుత్వము ఎన్నో కోట్లు ఖర్చు పెట్టేసి మొక్కలు నాటిస్తుంది. కానీ కొన్ని సంవత్సరాల నుంచి మొక్కలు నాటిస్తుంది. కానీ నాటిస్తుంటే అది ఎక్కడ మార్పు రాకుండా ఉంది కదా, పర్యావరణంలో మార్పు రాకుండా ఉంది కదా.
రాను. అవును మేడం. అవును.
ఎట్లా అంటే వాళ్ళు వర్షాకాలం వచ్చిందంటే గిన మొక్కలు నాటుతారు, వాటిని పోషణ చేసే వాళ్ళు కాపాడేటోళ్ళు లేరు.
చేసే కాపాడేది కావాలి. లేదు.
కాపాడేటోళ్ళు లేకపోవడం వల్ల అవి చెట్లు మొక్కలు మొక్కలుగానే ఎండిపోవడము, ఇది కావడము అలా చూస్తున్నాం.
అవి పెట్టొద్దు. ఇవి అయిపోతుంది, జరుగుతుంది అట్లా.
అదొకటి.
అంకుల్ గ్లాస్ ఏనండి.
కొన్ని అన్నో ఇన్నో కొన్ని చెట్లు బతికినేటి కూడా రైతులు ఏం చేస్తున్నారంటే చేని దగ్గర అడ్డం వస్తున్నాయని తొలగిస్తేస్తున్నారు కొంచెము.
గ్లాస్ కావాలి. అవును. వాళ్ళు అడ్డం వస్తే తొలగిస్తారు,
అలా కొన్ని మొక్కలు ఇదైపోతున్నాయి.
ఇవి అయిపోతున్నాయి.
కానీ కొంతమంది ఏం చేస్తున్నారంటే చెత్త ఉంది అని చెప్పేసి ఈ ఎండల కాలం వచ్చిందంటే అంటు పెట్టేస్తున్నారు.
అవును, అట్లా కాలిపోతా ఉంది.
అట్లాగా అంటే వాళ్ళకి చెత్త కానొస్తుంది కానీ చెట్టు కనిపిస్తలేవు.
చెట్టు కనిపించలేదు.
అలా నేను ఈ మొక్కలు నాటాలి అనేది ఎలా తీశానంటే ప్రజల్ని 4 విభాగాలుగా తెలియజేయాలనుకున్నాను.
తెలియదు. అవును, మార్పు తెలియాలి.
అంటే ప్రజలు అందరిలో మార్పు వస్తే తప్ప ఈ పర్యావరణంలో మార్పు రాదని.
అంతే కదా మేడం. కాదు.
దాన్ని ఏ విధంగా అంటే టౌన్లో ఉండే వాళ్ళు ఏమనుకుంటున్నారంటే అయ్యో మాకు ప్లేస్ లేదు కదా మేము మేను వాళ్ళకి అదే మామూలుగా నేను 4 భాగాలు ప్రజల్ని 4 విధాలుగా నేను వాళ్ళదైన రీతిలో ఎలా తెలియజేయాలని అనుకుంటున్నానంటే టౌన్లో ఉండే వాళ్ళని తీసుకున్నాం సార్.
చాలా మంది అట్లా అవుతుంది ప్లేస్ లేదు వాళ్ళు.
టౌన్లో ఉండే వాళ్ళని తీసుకున్నామంటే టౌన్లో ఉండే వాళ్ళకి మాకు ఈ ప్లేస్మెంట్ లేదు కదా, మేము ఎక్కడ నాటుకోగలము అని ఆలోచన చేస్తున్నారు.
నాటుకోవాలి. చేస్తాను.
వాళ్ళు అలా ఆలోచన చేయడంలో తప్పు లేదు. ఏంటంటే వాళ్ళకి ఏ విధంగా మొక్కలు తెలియజేయాలనుకుంటున్నానంటే మొక్కలు ఇచ్చి మీరు కుండీలో ఆఖరికి తులసి చెట్టు కానించి మర్రి చెట్టు వరకు కూడా మీరు కుండీలో పెంచుకోండి.
అంతే.
అంటే అంత పెద్ద పెద్ద వృక్షాలు అవుతాయి కదా, మేము ఎట్లా చేయాలి ఎట్లా అని.
అవును. ఎట్లా ఎక్కడ అనేది.
ఇప్పుడు నేలలో వేసినామంటే పెద్ద వృక్షం అవుతుంది.
అవును.
వృక్షం అయితే కొన్ని యోజనాల వరకు కాలుష్యాన్ని తీసేసింది. వృక్షం అవుతుంది కాబట్టి కొన్ని వేల మందికి అది oxygen అందజేస్తుంది. అదే గిన్న చిన్న చెట్టు అయిందనుకో, కుండీలో అయిందనుకో, నలుగురికి కావాల్సిన oxygen ఇస్తుంది కదా, బయట నుంచి వచ్చే కార్బన్ డైఆక్సైడ్ ని రాకుండా చేస్తుంది కదా అన్న వాళ్ళకి అలా తెలియజేయాలి అని.
ఇస్తుంది. సంకల్పంతో. అవును.
టౌన్లో ఉండే వాళ్ళకి ఇప్పుడు మనం బయటికి వెళ్ళినామంటే మూతికి మాస్క్ పెట్టుకుంటాము, తలకి ఎలిమెంట్ పెట్టుకుంటాము, అలా బయటికి వెళ్తాం కదా. అదే కుండీలో ఉండే మొక్క ఇంటికి మాస్క్ లాగా పనిచేస్తుంది.
ఇంటికే మాస్క్ మారాలి.
ఇంటికి మాస్క్, ఎందుకంటే బయట నుంచి వచ్చే కార్బన్ డైఆక్సైడ్ రాకుండా ఇంకా అప్పుడు నలుగురికి కావాల్సిన oxygen అందజేస్తుంది కదా, ఇంటికి మాస్క్ లాగా పనిచేస్తుంది.
అవును మేడం.
అంటే అప్పుడు అలా తెలియజేసినామంటే అలా వాళ్ళకి అవేర్నెస్ తీసుకొచ్చినామంటే ఖచ్చితంగా నాటుకుంటారని.
ఇంకోటి మేడం, ఇంత ఇచ్చేస్తారు కదా మీకు, ఇట్లా దీనికి అమౌంట్ అంటే ఎట్లా చేస్తారు మేడం? చెట్ల అంతా ఖర్చు అవుతుంది కదా, ప్రతి ఒక్కటి ఖర్చుతో కూడినది. ఒక మట్టి అయితేమి, ఒక ఈ కవర్ అయితేమి,
నేను అలా వచ్చే ఇన్ని సంవత్సరాలు నేను ఏం చేసేదాన్ని అంటే గ్లాసులు తీసుకొచ్చి మట్టి అంటే బైక్ మీదనో ఆటోనో తీసుకెళ్ళి మొక్కలు అంటే మట్టి ఎత్తుకొచ్చుకొని చేలల్లో మట్టి ఎత్తుకొని ఇప్పటి వరకు అయితే నేను ఎవరితో డబ్బులు తీసుకోలేదు, ఫ్రీ సర్వీసింగే చేసేదాన్ని.
తీసుకోలేదు. చేస్తున్నారు.
గుడికి వెళ్ళేదాన్ని అంటే గిన కొన్ని మొక్కలు తీసుకెళ్ళి ఇచ్చేదాన్ని. అసలు ఈ
గుడి ప్రాంగణంలో నాటుకోమని.
ఎక్కడైనా కానీ మనం గుడి దగ్గర మొక్కలు ఇస్తున్నామంటే గిన వాళ్ళు ఏం చేసేవాళ్ళంటే ఒక్క మొక్క కాస్త నాలుగు మొక్కలు తీసుకెళ్లే వాళ్ళు.
అవునవును మేడం. ఇస్తున్నా. తీసుకో. అవును మేడం.
నాకు అప్పుడు వచ్చేసింది ఈ ఆలోచన, అంటే దీనికి సంరక్షణ కూడా దొరకాలి అని అంటే గిన ఈ మొక్కలను తీసుకెళ్లి వాళ్ళు అంటే సమస్త ప్రాణకోటికి జీవాధారమైన మొక్క గురించి ఎవరు దాని గురించి అంటే ఎవరన్నా కొంచెము ఉండేవాళ్ళు, పర్యావరణ గురించి అవేర్నెస్ ఉండేవాళ్ళు, వాళ్ళు మాత్రం జూన్ జూలై వచ్చేసిందంటే గిన మొక్కలు నాటుతారు.
ఆ, సంరక్షణ దొరకాలి కదా. ఈ మొక్క ఉండేవాళ్ళు నాటారు.
మళ్ళీ మళ్ళీ మరుసటి రోజు పోయి నీళ్ళు ఎవరన్నా పోస్తున్నారా?
పోస్తున్నారు. నాటేంత వరకు బాగుంది. ఆ తర్వాత దాన్ని కాపాడాలి కదా.
అది కాపాడాలి కదా.
ఆ,
అంటే నేను వాళ్ళని తప్పు పట్టాలని కాదు, కానీ నాటుతారు కానీ మళ్ళీ మరుసటి రోజు పోయి నీళ్ళు
ఆ. అంతేలే అంతేలే మేడం.
మైదాన్ జరుగు
ఎవరు పోస్తున్నారు?
నీళ్ళు ఎవరు పోస్తారు?
ఫోటోలు అట్లా నాటుతున్నాము మేము, ఇన్ని మొక్కలు నాటాము అన్ని మొక్కలు
ఆ,
నువ్వు కూర్చున్నావు
నాటామని.
అవును మేడం.
ఇంతలో చూడు.
అది కూడా నాకు ఎన్నో ప్రశ్నలు కూడా వచ్చాయి సార్.
ఆ,
ఎట్లా అంటే మీరు మొక్కలు దానం చేస్తున్నారు, మళ్ళీ అది వాళ్ళు
ఆ.
మంచిగా పోయండి రా.
తీసుకుపోయి నాటుకుంటారని గ్యారంటీ ఏముంది అని అంటే, మనము అన్నదానం చేస్తున్నారు అని అంటే ఒక అక్కడికి ఎవరు పోతారు?
గ్యారంటీ ఏముంది? అవునులే మేడం.
అన్నం తినాలనుకున్న వాళ్ళు మాత్రమే వెళ్ళిపోతారు.
ఆకలి అయిపోతే వెళ్ళిపోతారు. అట్లా వాళ్ళు చెట్లు నాటాలని ఉద్దేశం ఉన్న వాళ్ళు వచ్చి తీసుకొని పోతారు.
అట్లా మనం మొక్కలు ఇస్తున్నామంటే
మైదాన్ దా.
ఆ,
మొక్కలను రక్షించుకోవాలా, మొక్కల మీద ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళు మాత్రమే వచ్చి తీసుకెళ్తారు.
రక్షించుకోవాలా, తీసుకెళ్తారు అంతే.
ఆ ఆలోచనతో నేను ఇలా పెట్టాలనుకున్నాను.
ఆ,
ఇప్పుడు కూడా నా ఈ vrukshayagnam నేను ముఖ్య ఉద్దేశం ఏంటంటే దేవస్థానాల కాడ ఈ మొక్కల దానం తీసుకురావాలనేది సార్.
ఉమ్. తీసుకురావాలని అంతే మేడం.
ఎట్లా అంటే అన్నదానం ఎలా జరుగుతుందో అలా మొక్కల దానం ఏ ఒక దేవస్థానాల కాడనే కాదు సార్, బస్ స్టాండు అది దేవస్థానంలో.
మొక్కల దానం కూడా జరగాలి. ప్రాంగణంలో, దేవస్థాన ప్రాంగణంలో కానీ
ఎందుకంటే దేవస్థానానికి వెళ్ళనోళ్ళు అంటూ ఉండరు, బస్ స్టాండ్కి వెళ్ళనోళ్ళు అంటూ ఉండరు.
బస్ స్టాండ్కి వెళ్ళే వాళ్ళు ఉంటారు.
ఈ 5 చోట్ల అంటే ఈ ప్లేస్లలో మొక్కల దానం జరగాలనేది మా ముఖ్య ఉద్దేశం.
ప్లేస్ అంతే.
మొక్కలు ఇస్తుంది అంటే ప్రభుత్వం వాళ్ళు కూడా ఫ్రీ మొక్కలు ఇస్తున్నారంటే ప్రభుత్వం ఇచ్చే మొక్కలను ప్రజలు నాటుకోరు ఇంటి దగ్గర.
నాటుకోరు.
ఎందుకంటే యాప చెట్లు, కానుగ చెట్లు, ఏదో అవి ఎర్రపూలు పూస్తాయి, సుంకేసల చెట్లు, అలాంటి చెట్లు ఇస్తారు.
కాని చెట్లు, వృక్షాలు. అదే అదే మేడం. అవును,
అలాంటి చెట్లు ఎవరు తెచ్చుకొని అవి ఇంటి దగ్గర నాటుకుంటారు, నాటుకోలేరు అట్లా.
నాటుకోలేరు, పెద్ద వృక్షాలు అవుతాయి కాబట్టి అది. అదే మేడం, ఇంకోటి, మీరు ఇంకా ప్రతి ఇప్పుడు పిల్లలకు పుట్టినరోజులని పెళ్లి రోజు జరుగుతాయి కదా, అట్లా దానిలో కూడా ఉపయోగించుకోవచ్చు కదా ప్రజలు. ఎట్లా మీ పెళ్లి రోజులు పుట్టినరోజులు జరుగుతాయి కదా, ఈ డబ్బు మనం ఎన్నో కేకులని అవన్నీ ఇవన్నీ చేస్తుంటాము.
నేను ఆ విధంగా నేను
అట్లా ఇది కూడా ఒక భాగం కింద చేసుకోవచ్చు కదా మేడం ఇది?
అదే సార్, ఖచ్చితంగా నేను ఇప్పుడు ఈ నర్సరీ పెట్టని ముఖ్య ఉద్దేశమే అది. ఇప్పుడు పుట్టినరోజులు, పెళ్లి రోజులు అని చెప్పేసి ఎంతో ఖర్చు పెట్టేస్తుంటారు. అలా ఖర్చు పెట్టేదానికంటే ఒక 10 మొక్కలు వాళ్ళ చేతుల గుండా దానం ఇచ్చినారంటే ఎవరైనా కానీ దాతలు ఉండి, అంటే టైం ఉన్నోళ్ళు ఉంటారు, లేనోళ్ళు ఉంటారు. అలా టైం లేనోళ్ళకి మమ్మల్ని vrukshayagnam వాళ్ళని సంప్రదించినారంటే కూడా మేము వాళ్ళ తరపున మేము ఇద్దో పలానోళ్ళు పుట్టినరోజు, పలానా వాళ్ళ పెళ్లి రోజు, ఇద్దో ఇన్ని మొక్కలు వాళ్ళు దానం చేసినారనేది ఒక అవేర్నెస్ తీసుకురావాలి, అలా చేపించాలి అని అనుకుంటున్నాం సార్. నేను పర్యావరణంలో
అయితే మేడం, ఇప్పుడు మళ్ళీ పెళ్లి పుట్టినరోజు అయితే మిమ్మల్ని సంప్రదిస్తే గిన మీరు మొక్కలు ఇచ్చి వాళ్ళ చేతుల ద్వారా ఇస్తారు కదా?
మొక్కలు అందజేస్తాను సార్. నేను ఇస్తాను. అదొకటి. ఇప్పుడు గిఫ్ట్లు ఏదైనా చిన్న ఫంక్షన్ జరిగిందంటే సార్ గిఫ్ట్లు ఇస్తుంటారు, అంటే లేడీస్ కు జాకెట్లు అట్లా ఇస్తుంటారు.
ఇస్తుంటారు. అవునవును.
అలా జాకెట్లు ఇస్తే గిన అంటే కొంతవరకు ఉపయోగించుకుంటారు, ఉపయోగించుకోరు.
ఉపయోగించుకోరు.
ఏ గిఫ్ట్ అయినా తాత్కాలికంగా మాత్రమే పనిచేస్తుంది.
అంతే కదా.
కానీ ఈ ఒకవేళ మనం ఏ మొక్కలో ఇచ్చినామంటే గిన వాళ్ళు ఉపయోగించుకుంటారో లేదో కానీ ఒక బిల్వం కానీ పారిజాతం కానీ తెలియనోళ్ళు అంటూ ఉండరు.
పారిజాతం ఉండరు మేడం.
దాని ఉపయోగాలు కానీ అట్లా సైన్స్ పరంగా చూసుకున్నా, ఆధ్యాత్మికంగా చూసుకున్నా, ఏ విధంగా చూసుకున్నా దీన్ని ఈ రెండు చెట్లను ఎవరు అంటే వేస్ట్ చేయాలని ఎవరు అనుకోరు.
అవును చూసుకున్నా అనుకోరు.
అందుకోసం మేము ఈ రెండు మొక్కల్ని అందుబాటులోకి ఇప్పుడు ఎవరైనా గిఫ్ట్లు ఇచ్చే బదులు కంటే ఇలా మమ్మల్ని సంప్రదించినారంటే తక్కువ బడ్జెట్ లో మొక్కలు మేము అందజేస్తాము.
సంప్రదించినారంటే మొక్కలు మీరు అందజేస్తారు వాళ్ళు. మీరు ఆ బొకే బదులు ఈ గిఫ్ట్ వాళ్ళు తీసుకుపోయి ఇవ్వచ్చు అన్నమాట.
ఈ గిఫ్ట్ వాళ్ళు ఇచ్చినానుకో, సపోజ్ సార్ చిన్న ఫంక్షన్ అనుకో, ఒక 100 మంది ఒక 50 మంది పెట్టుకొని ఫంక్షన్ చేసుకోవాలనుకుంటారు.
అవును
వాళ్ళ తరపు నుంచి ఒక 100 మొక్కలు పోయినా అనుకో, కనీసం అంటే 50 మొక్కలు చనిపోయినా కూడా 50 మొక్కలన్నా బతుకుతాయి కదా సార్.
అవును బతుకుతాయి మేడం, అంతే
అట్లా అంటే వాళ్ళు చేసిన ఆ ఫంక్షన్ వల్ల ఒక 50 మొక్కలు వాళ్ళు బతికించినట్టు అవుతారు కదా అని ఇలా కూడా తీసుకురావాలి అని అనుకుంటున్నాం.
అంతే అంతే మేడం, మంచిది
మెయిన్ దీనికి వచ్చినది ఏమంటే అంత ఖర్చుతో కూడినది అయ్యి సార్, ఎవరైనా దాతలు ఉండి మా చేయాలి అని అనుకున్నారంటే గిన వాళ్ళు ముందుకు వచ్చినారంటే దీన్ని ఈ విధంగా చేపియాలి అనుకుంటున్నాం సార్.
అని అనుకున్నాను.
ఓకే,
ఇంకోటి మేడం, ఒకవేళ ఇట్లా చెట్లు అంటే మీరు ఇస్తారా? మొక్కలు కావాలంటే మీరు మిమ్మల్ని కలిస్తే
లక్ష ఇస్తాం సార్. మేము ఇయ్యనికే నేను కొన్నేళ్ళ నుంచి ఇయ్యనికే ఈ కార్యక్రమం పెట్టిందే vrukshayagnam అంటే సార్.
రెడీగా ఉన్నాం.
ఇప్పుడు అన్నదానం అంటే గిన ఎట్లా కాసిరెడ్డి నాయన ఎలా గుర్తుకొస్తున్నాడో, vrukshayagnam అంటే ఏం చేస్తుంది అంటే మొక్కల దానం అనేది అలాంటిది తీసుకురావాలని సార్.
గుర్తుకొస్తున్నారు
అన్నదానము ఎంతో గొప్పది అని అంటారు.
అంటారు మేడం.
అన్నదానము ఎంతో గొప్పది అంటారు.
గొప్పది.
కానీ ఇప్పుడు కావాల్సినది అన్నం లేకున్నా, ఒక పూట అన్నం లేకున్నా మనిషి బతకగలడు. కానీ ఒక్క క్షణం పాటు ప్రాణవాయువు లేకపోతే బతకలేడు కదా సార్.
చలో, గాలి లేకుండా. అంతే కదా మేడం.
అట్లా ఆల్రెడీ 2050 వచ్చే సంవత్సరానికి గ్యాస్ సిలిండర్లు ఎలా కొంటున్నామో oxygen కొనే కాలం వస్తుందని శాస్త్రవేత్తలు చెప్తూనే ఉన్నారు సార్.
గాలి, oxygen. అంతే కదా మేడం.
మేము దాంట్లో మార్పు రావాలనే సార్ మేము ఈ కార్యక్రమాన్ని మొదలు పెట్టాము.
అంతే అంతే కదా మేడం. మనమైతే ఇప్పుడు నీళ్లు కూడా కొనుక్కుంటున్నాం కదా మేడం.
ఇంకా మళ్ళీ మళ్ళీ నీళ్లు, ఆ నీళ్లు మళ్ళీ అట్లా
బిందెలు కొంటున్నాం, ట్యాంకులు కొనుక్కుంటున్నాము, కనీసం వాటర్ ప్యాకెట్లు కానీ వాటర్ బాటిల్ కానీ అట్లా కూడా మన oxygen కూడా గాలి కొనే టైం వస్తుందేమో మనం చెట్లు లేక
మళ్ళీ వస్తుంది సార్. ఆల్రెడీ ఢిల్లీలో స్టార్ట్ అయింది సార్.
వచ్చేసింది.
గంటకి 300 రూపాయలు పెట్టేసేసి ఆ కాలుష్యం oxygen పీల్చుకుంటున్నారు.
oxygen
మీ పేపర్ కొంచెం వచ్చేసింది, మీరు చూశారో లేదు.
అంటే ఇప్పుడు oxygen మనిషి భుజాన్ని వేసుకుని బయటికి రాలే పరిస్థితి వస్తాయి.
మన పిల్లలు అట్లా కాదు, ఇప్పుడు పిల్లల స్థాయి వచ్చేసరికి ఇప్పుడు ఉండే చెట్లనల్లా మనం వాడేసుకున్నాం సార్.
అవును సార్, నిజం. మొన్న కరోనా టైంలో oxygen పెట్టుకొని మనం బతకాల్సిన టైం వచ్చింది.
వాడేసుకుంటారు, బతకాల్సి వచ్చింది.
ఎందుకన్నా
గాలి లేక, గాలి ప్రకృతి
పోయి మట్టి పోయి
ప్రకృతి వల్ల మనము ఇంత ఇబ్బంది పడాల్సి వచ్చింది సార్.
మనము
అదే ఆ మట్టి
ఇప్పుడు
అది అడ్డం వచ్చి ఇది అడ్డం ఉండే చెట్లను
పాడుతో పోయి.
వచ్చింది చెట్లు.
కొట్టేసుకుంటున్నాం మేడం. పెద్ద పెద్ద చెట్లు కూడా మనకు ఆ అడ్డం వచ్చింది, ఈ అడ్డం వచ్చిందని.
ఇప్పుడు ప్రాణవాయువుని లేకుండా మనము ఇబ్బంది. మేడం చేస్తున్న పని కరెక్ట్ చేస్తాను, మనము సపోర్ట్ చేయాలా మేడం సపోర్ట్ చేయాలా, మేడంకు సపోర్ట్ చేయాలా, మనం ముందు ఉండాలా,
కరెక్ట్ చేస్తాం మేడం. మీరు కూడా కరెక్ట్ మేడం. మీ ఆలోచన రావడం కూడా చాలా కరెక్ట్ మేడం. మీకు సపోర్ట్ చేస్తాము. కూడా ఎవరైనా సేవ చేయాలనుకునే వాళ్ళు కూడా మేడం కాంటాక్ట్ సేవ కూడా చేసుకోవచ్చు.
చేయాలి చేయాలి చేయాలి.
మెయిన్ సార్ ఇప్పుడు
అన్నం తిన్నాము మధ్యాహ్నం.
దానికి వెళ్తుంటారు, సేవకి వెళ్తుంటారు సార్.
సేవలకు వెళ్తారు మేడం,
మేము సేవకి వెళ్ళే వాళ్ళని కూడా ఎలా అంటే మనము ఈ శరీరం సహకరించే వరకు మాత్రమే మనం ఏ కార్యమైనా ఎక్కడికైనా వెళ్ళి కానీ సేవ చేయగలుగుతుంటాము.
చేస్తారు,
నిజమే సార్, మేడం చెప్పి కరోనా మనకు ఎంత ఇబ్బంది పెట్టింది సార్.
కానీ ఈ సేవ చేసినారంటే ఇది శాశ్వతంగా ఇంకా 10 మందికి ఉపయోగపడుతుంది.
ఉపయోగపడుతుంది, ఉపయోగపడుతుంది.
ఇంకా ఈ 10 మందిలో కూడా ఇంకా అవేర్నెస్ వస్తుందని సార్.
అంతే కదా మేడం.
మేం సేవ చేయాలనుకున్న ఇప్పుడు తిరుమల కానీ ఎక్కడికైనా దేవస్థానాలకు వెళ్ళి సేవకి వెళ్తుంటారు. అలాంటి వాళ్ళకు కూడా మేము కూడా ఒక డ్రెస్ కోడ్ పెట్టాలనుకుంటున్నాం.
చాలా మంది పెట్టండి మేడం.
డ్రెస్ కోడ్ పెట్టున్నాం సార్.
అంతే మేడం, అంతే మేడం,
ఎందుకంటే ఎవరైనా కానీ వచ్చేసేసి ఇలా సేవ స్వచ్ఛంగా సేవ చేసి వెళ్ళినారంటే మంచిగా ఉంటుందని ఆలోచన చేస్తాం.
చేస్తాం.
ఎందుకంటే ప్రతిదీ సార్ మేము మట్టి తోలించుకోవాల్సిందే,
అంతే మేడం. ప్రతి ఒక్కటి తీసుకోవాల్సింది మేడం.
లేబర్ల ఖర్చు వచ్చేస్తుంది,
ఒక కవర్ అయితేమి, ఒక నీళ్ళు
సీడ్స్ తెప్పించుకోవాలి, మా ఈ కవర్లు తెప్పించుకోవాలి, అవి ఇవల్ల ఖర్చులు వస్తున్నాయి సార్.
అంతే కదా మేడం.
కానీ నా శక్తి మేరక నేను చేస్తున్నాను. ఎవరైనా కానీ ఇలా ముందుకు వచ్చినారంటే గిన అదొకటి.
అంతే
ఒక మనిషి నేను ఒక సరే ఒక 5 మొక్కల 10 మొక్కల ఒక్క మొక్క కానించి అదొకటి సార్.
10 మొక్కలు
నేను ఎవరినైనా కానీ వాళ్ళకు తోచినంత మాత్రమే ఇంతని అంటే ఇంత తీసుకుంటారు అట్లని ఏం లేదు. ఇది కేవలం ఎందుకంటే వీటి మొక్కకు అయ్యే ఖర్చుకు మాత్రమే నేను అడుగుతున్నాను.
ఖర్చులు
ఇక్కడ మేము నర్సరీ స్టార్ట్ చేశాము, గ్రీన్ నెట్ అందు ఏపియాలనుకుంటున్నాము, ఒక ఆఫీస్ ఏర్పాటు చేయాలనుకుంటున్నాము.
రేపు బాగుంది. అవును,
వాటి ఖర్చుకు కూడా మేము ఇబ్బంది పడుతున్నాము.
ఎవరైనా దాతలు కానీ డోనర్లు కానీ
ఎవరైనా దాతలు ఉండి ముందుకు వచ్చినారంటే మేము వాళ్ళకి ఎంతో రుణపడి ఉంటాం. వాళ్ళు సమాజానికి ఎంతో హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు.
హెల్ప్ చేసినట్టు
సర్వే జన సుఖినో భవంతు.
సుఖినో భవంతు.